హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉల్లిగడ్డ కోడిగుడ్లు కూర చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే కడాయి పెట్టి అలా నూనె పోసిన. నూనె పోసి కొన్ని జీలకర్ర వేస్తున్నా, కొంచెం అంతా జీలకర్ర వేస్తున్నా. తర్వాత కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొద్దిగంత అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. ఎగురుతుంది తడి అంత పసుపు వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ, పసుపు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేపుకున్నాం. తర్వాత 4 ఉల్లిగడ్డలు సన్నగా తరుముకున్నాం. 4 ఉల్లిగడ్డలు వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. నూనెలో మంచిగా ఉల్లిగడ్డ కూడా మంచిగా వేగాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మొత్తం నూనెలో ఇట్లా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా కారం వేసుకుందాం మనం. ఒక చెంచా కారం వేసినాం, కొంచెం అంతా దొడ్డు ఉప్పు వేసినాం, 3 పచ్చిమిరపకాయలు, టమాటా ఇలా సన్నగా మొత్తం ఇలా దాంట్లో వేసేసి, ఉల్లిగడ్డ మనం వేస్తాం కదా, అది ఉల్లిగడ్డ గీకే దాంట్లో అందులో వేసేసిన. సన్నగా మొత్తం ఉల్లిగడ్డ కూడా సన్నగా, ఉల్లిగడ్డ టమాటా అందులో వేసేసి సన్నగా కొట్టిన ఇట్లా. అది ఉల్లిగడ్డది ఏమంటారో కొద్దిగా రాదు నాకు, కానీ కట్టర్లో సన్నగా చేసుకున్న ఉల్లిగడ్డ టమాటా ఇలా కలుపుకొని కొంచెంసేపు ఉప్పు కారం జరబట్టాలి. ఉల్లిగడ్డ మొత్తం పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా నూనెలో మంచిగా టమాటా ఇవన్నీ మెత్తగా ఇట్లా ఉడికినాయి. మనం ఇలా కొన్ని వాటర్ వేసుకున్నాం, ఎందుకంటే గుడ్లు వేసుకోవాలి కదా. ఈ టమాటా ఎలా అయితే కట్టర్లో కొట్టినానో దాంట్లో నీళ్ళు పోసి కలిపి పోసేస్తున్నాం. ఇది బాగా ఉడికిన తర్వాత మనం గుడ్లు వేసుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టుకున్నాం. అయితే మూత తీసిన, మూత తీసి ఇదంతా ఇట్లా కలుపుతున్నా. ఇలా కొంచెం అంతా ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా అంత ధనియాల పొడి వేసుకొని మనం గుడ్లని పగలగొట్టుకుందాం. ఇలా ధనియాల పొడి అయితే వేసేసిన. కూర అయితే మంచిగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడైతే నేనైతే 4 గుడ్లు తెచ్చిన. 4 గుడ్లు వేసేసుకుంటున్నా కూరలో. ఇట్లా 4 గుడ్లు పగలగొట్టి గుడ్డు ఇట్లా చేసేస్తాను.
గుడ్లు అయితే వేసేసిన. కొంతసేపు మూత పెట్టుకుందాం. అవి మూత పెడితే కొంచెం మగ్గినట్టు అయిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసిన, మూత తీసి పక్కన పెట్టుకొని ఈ గుడ్లు మనం మరలేసుకోవాలి. ఇట్లా మరలేసుకుంటే ఇవి కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా ఇష్టం చిన్నగా చేసి పెట్టిన నేను. ఇప్పుడు ఇది కూడా మనం మూత పెడదాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి కొత్తిమీర జల్లేసుకొని పక్కన పెట్టేసుకుందాం, అయిపోతుంది కూర. ఓకేనా? ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర చల్లుకొని ఇప్పుడు అన్నం లేసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయింది, మంచిగా ఎంత బాగా ఉడికిపోయినాయి గుడ్లు కూడా, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం లేసి కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా కూడా ఎంత బాగుంది చూడండి. అన్నం వేసేసిన, అన్నంలో కూడా ఇలా ఉంది కూర, చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నంలో కూడా వేసి చూపిస్తున్నా చూడండి, అన్నంలో వేసి కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నంలో కూడా వేసినాను కదా గుడ్డు, ఇవంతా బాగా ఉడికింది చూడండి, చాలా బాగా ఉడికింది. కూర కూడా చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. వీడియో చివరి వరకు చూస్తలేరు, చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.